అందరికీ అవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ధనురాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. ధనురాశి అనగానే మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు మీ పైన నమ్మకం పెరుగుతుంది. మీ పనితనం మీద గురి ఏర్పడుతుంది. చక్కటి పేరు లభిస్తుంది మీకు. వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో లాభాలు ఆర్జిస్తారు. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇష్టమైనటువంటి ఆలయాలను సందర్శిస్తారు. గురువుల్ని, ఆలయాలను, అలాగే తీర్థయాత్రల్ని సందర్శించడం జరుగుతుంది. అయితే నీళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏవైనా అనుకోని అవంతరాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సంతృప్తికరంగా ముగుస్తాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్టు పూర్తవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆర్థిక లావాదేవీల వల్ల ఆశించిన ప్రయోజనాలు సిద్ధిస్తాయి. మిత్రుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనుల్ని మీరు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సాఫీగా, హ్యాపీగా సాగిపోతూ ఉంటాయి. తరచూ శివార్చన చేయించడం వలన మరింత పరిస్థితులు అనుకూలించడానికి మీకు అవకాశం ఉంది. అయితే అవసరాలకు అనుగుణంగా మీకు ఆదాయం లభించడం, దీని ద్వారా ఎన్నో పనుల్ని మీరు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సోదరుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి మీకు అనుకున్నటువంటి సహకారం లభిస్తుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. కుటుంబంలో అనవసరమైనటువంటి ఖర్చులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోండి. నిరుద్యోగులకు అనువైనటువంటి సహాయం, సమయం మీకు లభిస్తుంది. ధనురాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే సూర్యాష్టకాన్ని పఠించడం, నవధాన్యాలను దానం ఇవ్వడం, క్షీరాన్నాన్ని ఆలయంలో ప్రసాదంగా పంచడం ద్వారా, అలాగే గురువుకి పాలతో చేసినటువంటి మిఠాయిని సమర్పించడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులకి అవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు, చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు, వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు.
చదువుకోవడం వల్ల మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు. అందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. కొద్దిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు.
మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులందరికీ అవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కన్యారాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. కన్యా అనగానే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా బాగా అనుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఆస్తి విలువ పెరుగుతుంది. తండ్రి తోడ్పాటుతో ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం లభిస్తుంది. అలాగే ఇక్కడ లోకల్గా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి చక్కటి ఉద్యోగ అవకాశాలు లభించడం, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నప్పుడు సడన్గా మీకు మంచి ఉద్యోగం లభిస్తే కుటుంబం అంతా కూడా ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లల నుంచి కూడా మీరు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆర్థిక స్థిరత్వము, ఉద్యోగ స్థిరత్వము ఏర్పడతాయి. ఆరోగ్యము పర్వాలేదనిపిస్తుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలకి ఒక దారి దొరికినట్టుగా సరైనటువంటి వైద్య సహాయం మీకు లభిస్తుంది. పోటీదారులు, ప్రత్యర్థులు మీకు దూరం అవుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. ఈ సంతానం కోసం వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సరి అయినటువంటి రిపీట్ సరి అయినటువంటి వివాహ సంబంధం దొరకడం వలన ఆనందంగా మీ కుటుంబం ముందుకు వెళ్ళడం, శుభకార్యాన్ని జరపడం, అలాగే కుటుంబ సభ్యులందరూ బంధుమిత్రులతో కలిసి వివాహాన్ని జరుపుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న దానికంటే ఖర్చు ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. అలాగే శుభకార్యాలు జరుగుతున్నప్పుడు చిన్న చిన్నటువంటి పొరపాట్ల వలన కొంత ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. బంధువులతో సఖ్యత పెరుగుతుంది శుభకార్యాల వలన. విద్యార్థులు చదువుల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ అలాగే ఈ సమయం గడిచిపోతుంది. మీకు వాళ్ళకి చెప్పకుండానే ఈ సమయం ముందుకెళ్ళిపోతుంది.
అయితే మీరు చేసే ప్రయత్నాలు మాత్రం కలిసి వస్తాయి. గతంలో నిలిచినటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆదాయంలో వృద్ధి పెరగడం వలన అనుకున్న పనులన్నింటినీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. కుటుంబానికి దూరంగా విధులు నిర్వహించవలసి రావచ్చు. సోదర వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉంటే మంచిది. రిపీట్, సోదరుల వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉంటే మంచిది. నూతన ఒప్పందాల విషయాల్లో చిన్న తరహా జాగ్రత్తలు అవసరం. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, అలాగే లింగాష్టకాన్ని పఠించడం, ఆదిత్య హృదయ పారాయణ చేయడం మంచిది. నమస్తే.